నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు మేము సికింద్రాబాద్ గణేష్ టెంపుల్కి వెళ్తున్నాం. యాక్చువల్గా టెంపుల్ లోపలికి వెళ్ళిన తర్వాత స్టార్టింగ్ నుంచి వీడియో తీసినాం. బట్ ఏంటంటే ఎక్కడైతే వినాయకుని దగ్గరికి వెళ్ళినామో అక్కడ ఆరతి టైము అండ్ నైవేద్యం పెట్టే టైం కాబట్టి వీడియో తీయలేదు. నేను మా వైఫ్ ఇద్దరం వెళ్ళినాం అనమాట. ఇక్కడ ఎవ్రీడే అన్నదానం కూడా ఉంటుందంట లంచ్ టైంలో. కాకపోతే టోకన్స్ ఇస్తారంట. ఓన్లీ 50 అనుకుంటా, 50 100 ఇస్తారు, అంతే లిమిట్. ఎవ్రీ డే ఉంటుంది. కంపల్సరీ ఒక 1 అవర్ ముందు మనం అక్కడ టోకెన్స్ తీసుకొని వెయిట్ చేస్తే అన్నదానంకి వెళ్ళి హ్యాపీగా తినేసేయచ్చు. ఇక్కడ దేవుడికి దీపాలు ఇవన్నీ పెట్టేస్తున్నారు ముందు. అండ్ ఇక్కడ సైడు అయ్యప్ప ఉంటాడు, అయ్యప్ప స్వామి ఉంటాడు, స్టాచ్యూ విగ్రహం ఉంటుంది. కాకపోతే విగ్రహం లాగా ఉండదు. నేనైతే చాలా దగ్గరికి వెళ్ళి మంచి క్లియర్గా వీడియో తీసుకొని వచ్చిన, because నేనొక్కనే చూస్తే కాదు కదా దోస్తులు, మీరు కూడా చూడాలి. ఇక్కడ ఉమామహేశ్వరి అమ్మవారు ఉన్నారు. చాలా పబ్లిక్ ఇక్కడే ఉన్నారు, ఎందుకంటే స్టార్టింగ్ పాయింట్ ఫస్ట్ అమ్మవారే ఉంటారు. అండ్ ఇక్కడ పక్కన రాముల వారి విగ్రహాలు కూడా ఉన్నాయన్నమాట. కొంచెం జూమింగ్కి వెళ్దాము, ఎందుకంటే మీరు కూడా చూడొచ్చు. ఇక్కడ ఉమామహేశ్వర స్వామి ఉన్నాడు. బట్ నాకు తెలియదు ఇట్లా క్లోజ్ చేసిర్రు అంటే దేవుడికి నైవేద్యం పెడుతురంట. సో పంతులు గారు వచ్చి అట్లా తీయొద్దు అని చెప్పేసి అంటే మళ్ళీ వెనకాలకి రిటర్న్ వెళ్ళిపోయినా. సో దాని తర్వాత ఓపెన్ చేసిర్రు. క్రౌడ్ మాత్రం చాలా క్రౌడ్ ఉంది టెంపుల్లో, అందరూ ఉన్నారు. ఇక్కడ ముడుపులు, ఇంకా నాగదేవత ఉంది ఇక్కడ మొత్తం. ఇక్కడ చూడొచ్చు మీరు చెట్టు చుట్టూ అస్సలు మస్తు వైబ్ ఉంది, చాలా అంటే చాలా వైబ్ ఉంది. అండ్ సుబ్రహ్మణ్య స్వామి కూడా ఉన్నాడు. అంటే టెంపుల్ ఎట్లుందంటే మన సౌత్ సైడ్ ఉన్న టెంపుల్స్ లాగా లేదు, నార్త్ సైడ్ ఉంటుంది కదా టెంపుల్స్ అంటే పెద్ద పెద్ద టెంపుల్స్, చాలా పెద్దగా ఉంది అసలు. అంటే బయట నుంచి చూస్తే సికింద్రాబాద్ సెంటర్లో ఇంత పెద్ద ప్లేస్లో టెంపుల్ ఉందా అంటే ఎవరు నమ్మరు. బట్ నిజంగా చెప్తున్నా చాలా పెద్దగా ఉంది, చాలా అంటే చాలా పీస్ఫుల్గా ఉంది లోపల. ఫర్ the first time యాక్చువల్గా సుబ్రహ్మణ్య స్వామికి ఇట్లా ఉప్పు పోసి మొక్కుతారని నాకు తెలియదు. సో నేను ఫస్ట్ టైం చూసిన, నాకు తెలియదు, సారీ. అండ్ అక్కడ హనుమంతుడు కూడా ఉండే. ఇందాక అయ్యప్ప స్వామి అని చెప్పినా కదా, చూడండి క్లియర్గా. అండ్ వినాయకుడు కూడా ఉన్నాడు. And our most favourite Venkateswara Swamy కూడా వస్తాడు, ఉన్నాడు చూడండి.
సో బోనాల తర్వాత అని చెప్పినా కదా, ఇదంతా జులూస్ అనమాట. బోనాలు అయిపోయిన ఒక 1 వీక్ తర్వాత ఇది. అండ్ ఏంటంటే మేము టెంపుల్కి వెళ్ళి రిటర్న్లో చూసుకుంటూ వస్తున్నాం. ఇదంతా ప్రతి టెంపుల్ వాళ్ళు ఒక్కోలాగా అమ్మవార్లను కానీ దేవుడిని కానీ ఇట్లా విగ్రహాలతో పాటు ఊరేగిస్తూ తీసుకొని వస్తారు. అంటే యాక్చువల్లీ నేను అప్పుడు కూడా పోస్ట్ చేసిన కదా బోనాల టైంలో, యాజ్ it is ఆ టైంలోనే ఇది. కాకపోతే మేము టెంపుల్ వెళ్ళొచ్చి చాలా డేస్ అయింది, కానీ వీడియో పోస్ట్ చేయడానికి కొంచెం టైం లేక అట్లా. అండ్ ఇక్కడ చూడొచ్చు మీరు, అమ్మవార్ల గెటప్ వేసుకుని సాక్షాత్తు అమ్మవార్ల కూర్చున్నారు అన్నంత పవిత్రంగా చాలా అందంగా మంచిగా కనిపిస్తున్నారు. ప్రతి ఒక్క అమ్మాయిలో ఒక అమ్మవారు ఉంటారు, కానీ ఇట్లా చూసినప్పుడే ఆ ఫీల్ వస్తుంది అన్నమాట. చాలా అంటే చాలా బాగున్నారు అందరూ. మేకప్ చేసిన వాళ్ళు ఎవరు కానీ చాలా అసలు కరెక్ట్గా చేసింది. ఇక్కడ అమ్మవారి ఘటంతో పాటు ఈ బండి చూడొచ్చు, వెనకాల సూర్యదేవుడు అండ్ కూర్చున్న ఆయన కానీ అసలు ఎంత మంచి సెటప్ అంటే మస్తు అంటే మస్తు అనిపించింది నాకు.
Not only from Hyderabad, ఎక్కడెక్కడి నుంచో జులూస్ చూడడానికి చాలా దూరం నుంచి వస్తుంటారు ట్రావెల్ చేసి. Because మన హైదరాబాద్లో చేసినంత గ్రాండ్గా మోస్ట్లీ నాకు తెలిసి అయితే ఎక్కడ చెయ్యరు. That two బోనాల టైంలో. మిగతా జాతరలు ఉంటాయి, బట్ ఎస్పెషల్లీ బోనాల గురించి సపరేట్గా జాతర, ఊరేగింపు, ఈ జులూస్ ఇదంతా హైదరాబాద్లో మాత్రమే తీస్తారనమాట. నరసింహస్వామి స్వయంగా కూర్చున్నట్టే అనిపిస్తుంది కదా. అండ్ ముంగలున్న సింహాలు కూడా చాలా రియలిస్టిక్గా ఉన్నాయి. అండ్ ఎస్పెషల్లీ ఎవ్రీ ఇయర్ మన తెలంగాణ కల్చర్ ఎట్లుంటుందో ఆ కల్చర్ని బట్టి కొన్ని యాక్టివిటీస్ కూడా చేస్తారనమాట ఇక్కడ. చూడొచ్చు మీరు. టు బీ హానెస్ట్, గణేష్ టెంపుల్కి వచ్చిన తర్వాత అదొక మస్తు డివైన్ ఫీలు. దాని తర్వాత ఇక ఈ జులూసు ఇదంతా మామూలు ఊపు కాదు, చాలా ఓపిక ఉండాలి మనుషులకి. అండ్ ఆటోమేటిక్గా ఆ ఓపిక, ఆ వైబ్ అనేది వచ్చేస్తూనే ఉంటుంది. ఇంత గ్రాండ్ సెలబ్రేషన్ ఇదంతా చూసుకుంటా మనం డల్గా కూర్చోలేము. ఆబ్వియస్లీ ఆ ఎనర్జీ అంతా లోపల నుంచి వచ్చేస్తుంది. అమ్మ బ్లెస్సింగ్ మేమేనా, మీరు కూడా తీసుకోండి. అదిగో మీరు కూడా చూడొచ్చు, లాల్ దర్వాజా సింహవాహిని అమ్మవారు. ఆవిడ కోసమే ఇవంతా ఊరేగింపు, జులూస్ ఇదంతా చేస్తుండ్రు. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. Thank you for watching. Please do share and subscribe.